ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో కనిపిస్తారు. అదృష్టం, విలాసం, ఐశ్వర్యం, సంపద, శ్రేయస్సులకు ప్రదాతగా లక్ష్మీదేవిని కొలుస్తారు. త్రిపురాంత్రయంలో మధ్యలో ఉంటుంది లక్ష్మీ అమ్మవారు. అమృతం కోసమని దేవతలు, రాక్షసులు క్షీరసాగరాన్ని మదిస్తుంటే ఎన్నో దివ్య సంపదలు ఉద్భవించాయి. వాటిలో లక్ష్మీదేవి ఒకరు. పసుపు కాంతితో, తెల్లటి వస్త్రాలతో, మాతృవాత్సల్యం నిండిన చూపుతో జన్మించిందట. ఒంటి నిండా బంగారం, పూలను అలంకరించుకొని వరద ముద్రతో ఉన్న అమ్మవారిని అంతా తమ వద్దే ఉంచుకోవాలని భావిస్తే ఆమె మాత్రం మహావిష్ణువును పతిగా ఎంచుకుంది. విష్ణువు ఎన్ని అవతారాలెత్తినా ఆయన ధర్మపత్నిగా ఆమె జన్మించిందని చెబుతారు. రజోగుణానికి ప్రధానమైన దేవత, ఐశ్వర్యానికి శ్రేయస్సుకి అధిదేవత అయినా రాక్షస సంహారము చేసింది. కోలాసురుడు అనే రాక్షసుడి సంహారానికే లక్ష్మీదేవి అవతరించిందని చెబుతారు. మహిషాసుర మర్దనం చేసింది అమ్మవారే అంటారు. అమ్మని అష్టలక్ష్ములుగా కొలుస్తాం కదా. మానవాళికి 8 లక్ష్యాలు ఉండాలట. ఆ లక్ష్యాలను సూచిస్తూ అమ్మవారు అష్టలక్ష్ములుగా అవతరించిందట. అందుకే లక్ష్మి అంటే లక్ష్యానికి దారితీసే దేవత. లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మీ కటాక్షం పొందినట్లేనని భావిస్తారు. విన్నారు కదా, లక్ష్మి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, లక్ష్యాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరినట్లయితే ఆ లక్ష్మీదేవి తప్పకుండా మన దగ్గరకు వస్తుంది. ఇదండి ఈరోజు అమ్మవారి విశేషాలు. అమ్మవారు రోజుకో రూపంలో మనకు దర్శనమిస్తుంది. అలాగే ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనం ఇస్తుంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు అమ్మవారు ఏ రూపంలో కనపడుతుందో ఆ రూపం యొక్క విశేషాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా.
తప్పకుండా మీరందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు కలిగి ఉండాలని కోరుకుంటున్నా. ఓకే, మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో కూడా షేర్ చేయండి. మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఈరోజు చక్కగా ఎర్రటి చీరలతో ఆడవారు ముస్తాబు అవుతారు. అంటే ఈరోజు అమ్మవారికి సంబంధించిన కలర్ థీములో ఎర్రటి రంగు ఉంది కాబట్టి ఈరోజు నేను కూడా నా మహాలక్ష్మి గ్రూప్ ఫ్రెండ్స్తో ఎర్రచీర కట్టుకొని అక్కడ లలితను చదువుకొని అలాగే దాండియా ఆటలు ఆడుకొని అందరినీ కలిసి వస్తాను. మరి మీరు కూడా వస్తానంటే రండి మరి.